Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం బొమ్మనచెరువు, మాలేపాడు పంచాయతీలలో బుధవారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం అప్పగించే కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైసీపీ మదనపల్లె సమన్వయకర్త నిస్సార్ అహమ్మద్ ఆధ్వర్యంలో బుధవారం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ముద్రించిన పాంప్లెట్ను, సంతకాల సేకరణ ఫారాన్ని ఆవిష్కరించి నిస్సార్ అహ్మద్ మొదటి సంతకం చేశారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు విజనరీ పేరుతో ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు పరం చేస్తున్నారని అన్నారు. పేదలకు ఉచిత వైద్యం అందించాలని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, ఉన్నత ఆశయానికి గండికొడుతున్న కూటమి సర్కారు వైఖరిని వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరించి నిలదీస్తామని ఆయన స్పష్టం చేశారు. సేకరించిన కోటి సంతకాల ఫారాలను గవర్నర్కు అందిస్తామని, కూటమి ప్రభుత్వం మెడలు వంచి తీరుతామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రచ్చబండ కార్యక్రమం భాగంగా ఈరోజు ఫస్ట్ వచ్చింది బొమ్మనచెరువు పంచాయతీలో స్టార్ట్ చేయడం జరిగింది. అది మన కరుణాకర్ రెడ్డి అన్న వాళ్ళ ఇంటికాడ ఇలా ఇంత వాన జరిగింది, ఇంత వాన పడితే కూడా చాలా సంతోషంగా మీరందరూ ఇక్కడ వచ్చి జమ అయిపోయి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలా, దీనికి ఇది చేయాలనే ఉద్దేశంతో మీరందరూ ఇక్కడ వచ్చినారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మెయిన్ మనం ఈ కార్యక్రమం చేపట్టేదానికి ముఖ్య కారణం ఏమంటే, ఇప్పుడు మీరే చూస్తున్నారు, ఇప్పుడు మీకే తెలియడంలే, ఈ గవర్నమెంట్ కాలేజ్ వచ్చి ప్రైవేట్ చేస్తే మాకేం లాభము మాకేం నష్టం అని మీరు ముఖ్యంగా అడుగుతా ఉండేది. ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఆలోచిద్దాం. ఈ రోజు ఎక్కడైనా పేద వాళ్లకు వీళ్లకు హెల్త్ బాగాలేదంటే, వాళ్ళకి ఏదైనా జబ్బు వచ్చినాయంటే, ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే మీరేం చేస్తారు? ఇక్కడ నుండి గవర్నమెంట్ హాస్పిటల్కు పోతారు. గవర్నమెంట్ హాస్పిటల్కు పోతారు, ఆడేదో తక్కువ ధరకే మొత్తం ఏమి అదే ఫీజు గీజులు అన్ని ఏముండవు, కార్డు తీసుకుంటారు, డాక్టర్ చెకప్ చేసుకుంటారు, ఏదైనా ఆపరేషన్ ఉంటే కూడా ఆరోగ్యశ్రీ అని చెప్పి దానికి లింకప్ చేసేసి మీకు ఇది చేస్తారు. ఒకవేళ ఇక్కడ లేదంటే మళ్ళా మీకు ఈ జబ్బులు ఏమన్నా క్యూర్ కాలేదంటే మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళా రూయాకో ఆడుకో ఈడుకో తీసుకుని పోతారు. అది ఇప్పుడు జరుగుతూ ఉండే ఇది. ఇప్పుడు దానికి ఈ పరిస్థితిని ఇంకా మీకు బాగు చేయాలా, ఒకవేళ రూయాలో ఆడంతా బాగా కాని పక్షంలో మీరందరూ బెంగళూరుకు, తిరుపతికి కూడా తీసుకుని పోయే పరిస్థితులు ఉన్నాయి. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మనకు ఎట్లా మదనపల్లికి జిల్లా మనం ఇవ్వలేకపోయినాం, వీళ్ళకి వచ్చి ఒక మెడికల్ కాలేజ్ ఇద్దామని చెప్పి మిథున్ రెడ్డి గారు చాలా వరకు ట్రై చేసి మదనపల్లికి ఒక ఆసుపత్రిని తీసుకుని రావాలనే ఉద్దేశంతో, మెడికల్ కాలేజ్ తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే మీరు చూశారు, ముందు ఇక్కడ ఉండే మెడికల్ హాస్పిటల్ ఎట్లుండింది, ఏమి లేకుండా ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు దీనికి మెడికల్ కాలేజ్ చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో మొత్తం గదులన్నీ బాగా చేసి నీట్గా చేసి మంచి ఎక్విప్మెంట్ తీసుకుని వచ్చేసి రకరకాలుగా.